అరే, దూరం నుండి వచ్చేది చిట్టి అనుకుంటా. తనతో మాట్లాడి చాలా రోజులైంది. మాట్లాడదాం కాసేపు ఆగి. హాయ్ చిట్టి, ఎలా ఉన్నావు? ఆఫ్టర్ లాంగ్ టైం కలిసావు.
నేను మోను చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? సరే మరి అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం.
సరే, ఇప్పుడు చెప్పు చిట్టి, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? మ్యారేజ్కి ముందు జాబ్ చేస్తుండే కదా, ఆఫ్టర్ మ్యారేజ్ జాబ్ కంటిన్యూ చేస్తున్నావా?
లేదు, బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేశాను. Kids వల్ల జాబ్ రిజైన్ చేశాను, కానీ స్టిల్ ఎర్నింగ్.
అవునా, ఎలాగా? ఏమైనా బిజినెస్ చేస్తున్నావా?
అలాంటిదే, zero investment తో స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలా ఎర్న్ చేస్తున్నాను. నీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడు.
అవునా, ఇదేదో చాలా బాగుంది. నేను కూడా తప్పకుండా జాయిన్ అవుతాను.
ఓకే మరి నీకు డీటెయిల్స్ అన్నీ సెండ్ చేస్తాను. బాయ్.
ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్యాసివ్ ఇన్కమ్ వీడియోస్ కోసం BRR TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and share, subscribe to BRR TV channel. Thank you.